అందరికీ నమస్కారం. టుడే రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఎప్పుడూ అందని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. వాటిని విని మీరు ఎగిరి గంతులేస్తారు. ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక రెడీగా ఉండండి. మీ భావోద్వేగాలను అదుపులో పెట్టుకోండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం చాలా అవసరమవుతుంది. ఇది మీకు ఈరోజు గ్రహించటానికి, దానిని అమలుపరచటంలో కొంత గ్రహించవలసిన అవసరం ఉంది. లేకపోతే విఫలమవుతారు. మీ భాగస్వామి రోజు అద్భుతమైన వార్తను కూడా అందుకుంటారు. నల్ల మిరియాలను మీరు ఈరోజు గనక లేదా నల్ల ఆవాలను, కేజీంబావు నల్ల ఆవాలను లేదా మరి గోధుమలను గనక ఈరోజు దానం చేసినట్లయితే దోష నివారణ జరిగిపోయి అన్ని విషయాలలో కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలలో కూడా ఈరోజు మీరు చక్కని పరిస్థితులను మీరు పొందగలుగుతారు. ఇక జీవిత భాగస్వామితోటి ఈరోజు ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకోవడానికి మీరు మాత్రం పరిహారం చేయాల్సి ఉంటుంది. ఆ పరిహారం కొరకు మరి ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా చూసినట్లయితే గనక కుడివైపు తిరిగి ఉన్నటువంటి మూలిక, మరి చూసినట్లయితే బలమూరి అనేటటువంటి మూలిక, ఎడమవైపు తిరిగి ఉన్న ఎడమురి అనే మూలికను తీసుకొని ఈ రెండు మూలికలను కూడా గట్టిగా దారంతో దగ్గరగా కట్టేయాలి. కట్టేసిన తర్వాత మరి వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించాలి. పూజించిన తర్వాత ఆ యొక్క మరి బలమురి కుడి మరియు ఎడమురి అనేటువంటి మూలికలను చక్కగా తీసుకొని వెళ్ళి ఇంటి గుమ్మం ముందు కొయ్యి తవ్వి మట్టితోటి కప్పివేయాలి. ఈ విధంగా పరిహారము చేసినట్లయితే కనుక దోష నివారణ జరిగి భార్యాభర్తల మధ్య గొడవలనేవి పరిష్కారం అయిపోతాయి. విభేదాలు అనేవి రాకుండా ఉంటాయి. ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. మరియు ఈ పరిహారం కారణంగా సమస్యలు అనేవి రావు. ఇంకా ప్రేమ పెరిగిపోయి మీకు అన్ని విషయాలలో కూడా శుభప్రదంగా ఉంటుంది. ఇక సంతానము లేని వారికి కూడా సంతాన యోగము కలిగే అవకాశాలు కూడా అందుతాయి. చింతించాల్సిన అవసరం లేదు. విద్యార్థిని విద్యార్థులు కూడా మరి ఈ యొక్క దోష నివారణ చర్య చేపట్టడం వలన వారికి ఉన్నటువంటి మరి ఆటంకాలు సైతం పరిహారం అయిపోతాయి. విద్యలో ఉన్నటువంటి ఆటంకాలు దూరం అయిపోతాయి. హార్డ్ సబ్జెక్టుల గురించి కూడా ఆసక్తి పెరిగిపోతుంది. దాంట్లో కూడా మంచి మార్కులు సంపాదించడంలో సఫలీకృతం అవుతారు. మరియు ఈరోజు ఈ రాశి వారు కూడా అన్నింటినీ కూడా తగు జాగ్రత్తలతోటి పనులు చేయాల్సి ఉంటుంది. మరి ఆఫీసులో కూడా ఎక్కువ సమయము గడిపే అవకాశాలు లభిస్తాయి. ఇంట్లో జీవిత భాగస్వామితోటి మంచి సమయం గడిపే ప్రయత్నాలు మాత్రమే చేయండి. ఇంకా గుండె సమస్యలతో బాధపడుతున్న వారు మాత్రం కాఫీ టీలను ఎక్కువగా తాగేటటువంటి అలవాటును మాత్రం ఈరోజు మీరు తప్పకుండా మానేయాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతాయి విపరీతంగా. ఈ సమస్యల నుండి బయటపడడానికి మీరు కాఫీ టీలను తాగడం అనేటటువంటి మీ చెడు అలవాటును మాత్రం మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు ప్రాణాయామం చేయటం వలన ఉత్తమమైన ఫలితాలు అందుకోగలుగుతారు. ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్య అయినా సరే ఇట్టే మరి దాని నుండి బయటకు రాగల సామర్థ్యం మీలో అందుతుంది. మీకు స్వచ్ఛమైన గాలి అనేది అందటం వలన ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మరియు ఈరోజు ఈ రాశివారు మాత్రము అన్ని పనులలో కూడా తమ యొక్క ప్రవర్తనను కొనసాగిస్తారు. మంచి ప్రవర్తన ద్వారా పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకోగలుగుతారు. మాట్లాడేటప్పుడు మాత్రము తొందరపాటుతో మాట్లాడకండి. మరి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపాటుతనాన్ని నివారించాల్సి ఉంటుంది. ఈరోజు రాశివారు మాత్రము ఆర్థిక అంశాల పట్ల స్పష్టమైన విధానంతో ఉంటేనే మంచిది. కొత్త పనులేవి కూడా మొదలు పెట్టకూడదు. ముఖ్యమైన దరఖాస్తులపైన సంతకాలు చేసేటప్పుడు మీరు పెద్దలను సంప్రదించాల్సి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. మరి ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే సంతకాలు పెట్టాలి. కుటుంబ సభ్యులతోటి చర్చలు కొనసాగించేటప్పుడు ఆవేశం అదుపులో పెట్టుకోవడం అనేది ఈరోజు గుర్తించాలి. లేకపోతే మాత్రం సమస్యలు ఎదురవుతాయి. ఇతరుల విషయాలలో సూచనలు, సలహాలు ఇచ్చే మీ అలవాటును మార్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం ఆ సమస్య మీ నెత్తి మీద వచ్చి పడుతుంది. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారి రోజు ఆహారంలో ఎక్కువగా మరి చూసినట్లయితే కనుక పండ్లను సేకరించాల్సి ఉంటుంది. మరియు ఎక్కువగా మరి పండ్ల రసాలను తీసుకోవడం ద్వారా మాత్రమే ఆరోగ్యంలో మరి ఉత్సుకతతో ఉండడం అనేది సాధ్యమవుతుంది. లేకపోతే మాత్రం చాలా నీరసంగా అనిపిస్తుంది. ఈరోజు ఈ రాశి వారిలో ఉన్నటువంటి నెగిటివిటీ తొలగించటానికి మాత్రము ఈరోజు తెలుపు రంగు దుప్పట్లను కానీ నలుపు రంగు దుప్పట్లను కానీ పవిత్రమైన ప్రదేశాలకు వెళ్ళి పేదలకు పంచిపెట్టాలి. ఈ విధంగా చేయటం వలన దోష నివారణ జరిగి అన్ని శుభాలైతే మీకు కలుగుతాయి. వస్త్రాభరణాలు ఈరోజు కొంతమంది కొనుగోలు చేస్తారు. ఖర్చులు అయితే అదుపులో ఉంచుకుంటేనే మంచిది. ఈరోజు ఈశ్వరుని ఆలయాలను సందర్శనం చేసుకొని అక్కడ ఉన్న పేదలకు కనుక అన్నదానం చేసినట్లయితే శుభప్రదమైన ఫలితాలు అనేవి అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. చక్కని ఫలితాలు కూడా అందుకోగలుగుతారు. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రము పరిహారములో దోష నివారణ కొరకు ఎరుపు రంగు వస్త్రం కొని తెచ్చుకోవాలి బయట నుండి. పెద్ద ఉప్పును కూడా కొని తెచ్చుకోవాలి బయట నుండి. ఈ విధంగా కొని తెచ్చుకున్న తర్వాత ఆ యొక్క పెద్ద ఉప్పును గుప్పెడు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో వేయాలి. ఆ తర్వాత దాని మీద చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి 5 గరుడముక్క కాయలు వాటిలో వేసి మూటగా కట్టేసి మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి చక్కగా మీరు ఆ మూటను గుమ్మం ముందు వేలాడదీయాలి. ఈ విధంగా గనక దోష నివారణ చేసినట్లయితే మీ ఇంటి నుండి మొత్తం కూడా నెగటివిటీ బయటకు తొలగించబడుతుంది. అన్ని పాజిటివిటీలు రావడం సంభవం అవుతుంది. ఇక అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య 27 మరియు లక్కీ కలర్ అయితే ఆలివ్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.